పంచతంత్రం కథలు, పంచతంత్రం కథలు, ప్రతి కథలో ఉన్న పాఠాలు నవ్వుతూ నేర్చుకుందాం. బాధలు అన్ని పోగొట్టెను మా కథలతో సరదాగా ఆనందంగా సాగిపోండి ఈ కథల గొలుసులో.
ఒక గ్రామంలో ఒక చిన్న కప్ప ఉండేది. అది ఎప్పుడూ ఆటలాడుతూ పరుగులు పెడుతూ ఉండేది. ఒక గ్రామంలోని ఇంట్లోకి వెళ్తుంది. అక్కడ ఒక మట్టి పాత్ర నిండా నెయ్యి ఉంది. అది ఏమిటో తెలుసుకోవాలని ఆ గిన్నె పైకి ఎగిరి చూస్తుంది. అరే వాహ్, ఇది తినడానికి బాగుంటుందేమో అని అనుకుంది. జాగ్రత్త లేకుండా ముందుకి వంగుతుంది. వెంటనే కప్ప నేరుగా ఆ గిన్నెలో పడిపోయింది. కప్పకి మొదట్లో సరదాగా అనిపించినా చెయ్యి కలపగానే బయటికి వచ్చేస్తాననుకుంది. నెయ్యితో నిండిన గిన్నె వలన అది జారుతూ ఆ గిన్నెలోకి పడిపోయింది. కానీ భయపడకుండా తన ప్రయత్నాన్ని మాత్రం ఆపలేదు. తన కాళ్ళు చేతులను కదుపుతూనే ఉంది. కొంత సమయం తర్వాత ఆ నెయ్యి కాస్త వెన్నలాగా మారి చివరకు ఆ వెన్న పైన కప్ప నిలబడగలిగింది. వెంటనే ఆ కుండలో నుంచి బయటపడుతుంది. కష్ట సమయంలో భయపడకుండా ధైర్యంగా ఉండాలి. అప్పుడే మనం విజయాన్ని పొందగలం. ఒక అడవిలో కాకి, జింక, తాబేలు మరియు ఎలుక స్నేహంగా ఉండేవి. ఒకరోజు జింక వేటగాడు వేసిన వలలో చిక్కుకుంది. జింక కనిపించకుండా పోవడం వలన మిగతా మిత్రులందరూ తన కోసం వెతుకుతున్నారు. కాకి ఆకాశంలో ఎగురుతూ తన మిత్రుడి కోసం వెతికింది. జింక వలలో చిక్కుకున్న విషయాన్ని తన మిత్రులతో చెబుతుంది. వెంటనే తాబేలు, ఎలుక తన స్నేహితుడి దగ్గరికి వస్తాయి. ఎలుక తన పదునైన పళ్ళతో వలను తెంచి జింకను కాపాడుతుంది. వెంటనే అక్కడి నుండి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ వేటగాడు నెమ్మదిగా నడుస్తున్న తాబేలుని పట్టుకుంటాడు. తాబేలును వేటగాడి నుండి రక్షించడానికి ఒక ఉపాయం ఆలోచించాయి. వెంటనే దారి మధ్యలో జింక చనిపోయినట్టుగా నటిస్తుంది. అది చూసిన వేటగాడు తాబేలుని వదిలిపెడతాడు. తాబేలు కంటే మంచి జంతువు దొరికిందని వెంటనే సంతోషంగా పరుగుపెట్టాడు. వెంటనే జింక అక్కడి నుండి పారిపోతుంది. మిగతా జంతువులన్నీ వేటగాడి నుండి తప్పించుకున్నాయి. నిజమైన స్నేహితులెప్పుడు మన కష్ట సమయంలో తోడుగా ఉంటారు, సహాయపడతారు.
ఒక గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి ఒక కుమార్తె జన్మించింది. అతని ఇంట్లో అతనికి తోడుగా ఒక ముంగీసను పెంచుకునేవాడు. ఆ ముంగీస ఎప్పుడూ పాపకి తోడుగా ఉండేది. ఒకరోజు ఆ ఇంట్లోకి పాము వస్తుంది. పాము పాప వద్దకి వస్తుందని గమనించిన ముంగీస వెంటనే తన పదునైన పళ్ళతో పాముపై దాడి చేసి చంపేస్తుంది. ఆ సమయంలో ఇంటికి వచ్చిన పాప తల్లి ముంగీస నోటికి అంటుకున్న రక్తాన్ని చూసి పాపను చంపేసిందనుకొని ముంగీసను కర్రతో చంపేస్తుంది. కొంత సమయం తర్వాత నిద్ర నుండి పాప మేల్కొంటుంది. తాను చేసిన తప్పేంటో ఆలస్యంగా తెలుసుకుంది. నిజం తెలిసే వరకు ఓర్పుగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాల వలన తప్పులు జరుగుతాయి. ఒక అడవిలో ఒక నక్క ఉండేది. అది ఆహారం కోసం వెతుకుతూ గ్రామంలోని ఒక ఇంటికి వెళ్తుంది. అక్కడ రంగులతో నిండిన ఒక పాత్రలో పడిపోతుంది. అందులో నుండి బయటపడిన నక్క నీలం రంగులోకి మారిపోతుంది. మిగతా జంతువులందరూ తనని గుర్తుపట్టలేకపోయారు. అది తెలుసుకున్న నక్క, నేను స్వర్గం నుండి దిగి వచ్చాను. నేను ఒక ప్రత్యేకమైన జంతువుని. ఈ అడవికి రాజుగా దేవతలందరూ నన్ను ఈ అడవికి పంపించారు అని చెప్తుంది. జంతువులందరూ నక్క చెప్పిన విషయాన్ని నిజమని నమ్మాయి. ఆ రోజు నుండి జంతువులందరూ నక్కను రాజుగా భావించేవారు. నక్క అహంకారంతో గర్వంగా ప్రవర్తించేది. కొన్ని రోజుల తర్వాత అడవిలో వర్షం పడుతుంది. ఆ వర్షంలో తడిసిన నక్కకి తన వంటిపై ఉన్న రంగు మొత్తం పోతుంది. నక్క చేసిన మోసాన్ని గమనించిన మిగతా జంతువులు నక్కని అడవి నుండి పంపించేశాయి. అహంకారం, అబద్ధాలు ఎప్పటికీ నిలబడవు. నిజాయితీగా ఉండడమే నిజమైన జీవన మార్గం. ఒక అడవిలో జంతువులన్నీ సంతోషంగా జీవించేవి. ఒక వేసవి కాలంలో అడవిలోని ఏనుగులంతా నీటి కోసం వెతుకుతూ ఉన్నాయి. ఆ ఏనుగులందరికీ ఒక చెరువు కనిపిస్తుంది. ఆ చెరువు దగ్గరలో కుందేళ్లన్నీ నివాసం ఏర్పరచుకొని ఉండేవి. చెరువు దగ్గరికి నీరు తాగడానికి వచ్చిన ఏనుగులంతా కుందేలు నివాసం ఉండే ప్రదేశంలో నడవడం వలన కుందేళ్లు భయంతో పరుగులు పెట్టాయి. కుందేళ్లందరూ తమ రాజు వద్దకు వెళ్ళి ఏనుగులు రావడం వలన వచ్చిన నష్టాన్ని చెప్తాయి. అందులో తెలివైన కుందేలు ఏనుగుల రాజు వద్దకు వెళ్ళి, ఏనుగు రాజా, ఈ చెరువు చంద్రుడికి పవిత్రమైనది. చంద్రుడు ఈ చెరువులో నివాసం ఉంటాడు. మీరు ఇక్కడికి వస్తే చంద్రుడికి కోపం వస్తుంది. ఏనుగు ఆశ్చర్యపోతాడు. అది ఎలా సాధ్యం అని అడుగుతాడు. కుందేలు రాత్రి సమయంలో ఏనుగును చెరువు దగ్గరికి వెళ్ళి నీటిలో చంద్రుడి ప్రతిబింబాన్ని చూపిస్తుంది. చెరువులో ఉన్న నీటి అలల వలన చంద్రుడు కదిలినట్టుగా, కోపంతో చూసినట్టుగా కనిపిస్తాడు. ఏనుగురాజు భయపడి, క్షమించు ఓ చంద్రుడా, ఇక మీదట మేము ఈ చెరువులోకి రాము అని ఏనుగులందరూ మెల్లగా అక్కడి నుండి వేరే చెరువు దగ్గరికి వెళ్ళిపోతాయి. చిన్నవారైనా సరే తెలివితో పెద్దవారిని జయించగలరు.
పంచతంత్రం కథలు, పంచతంత్రం కథలు, ప్రతి కథలో ఉన్న పాఠాలు నవ్వుతూ నేర్చుకుందాం. బాధలు అన్ని పోగొట్టెను మా కథలతో సరదాగా ఆనందంగా సాగిపోండి ఈ కథల గొలుసులో. తెలివి, నిజాయితీ, స్నేహం, సహాయం, ధైర్యం నేర్పుతాయి. ఆలోచన చేసే అలవాటు పంచతంత్రం కథలు మనకు తోడుగా ఎల్లప్పుడూ ఉంటాయి జ్ఞానముగా.